Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజు వీడియోలో సేమియా ఉల్లిపాయ పకోడీ చూపించబోతున్నాను. ఎప్పుడు సేమియాతో పులిహార, ఉప్మా ఇలాంటివి కాకుండా ఇలా వెరైటీగా సేమియా ఉల్లిపాయ పకోడీ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. సాయంత్రం పూట టీ టైం స్నాక్స్లా తినేసేయచ్చు. మనకి ఎప్పుడైనా పకోడీలు తినాలనిపిస్తుంటే అప్పటికప్పుడు ఈజీగా చాలా రుచిగా చేసేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ సేమియా ఉల్లిపాయ పకోడీలను ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా సేమియా ఉల్లిపాయ పకోడీ కోసం నేను ఇక్కడ ఒక కప్పు సేమియాని తీసుకున్నానండి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ సేమియాని ఇలా ఒక కప్పు సేమియాని తీసుకొని తర్వాత ఒక వెడల్పాటి గిన్నెని తీసుకుని ఆ గిన్నెలోకి ఒక కప్పు సేమియాని వేసేసుకోవాలి. సేమియా వేసేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పు సేమియాకి నాలుగు కప్పుల నీళ్ళని పోసుకోవాలండి. మనం ఈ సేమియాని ఉడికించుకోవాలి కాబట్టి ఎక్కువ నీళ్ళనే పోసుకోవాలి. ఇలా నాలుగు కప్పులు నీళ్లు పోసేసుకున్నాక ఇప్పుడు ఈ సేమియాని ఉడికించుకుందాము. సేమియా ఉడికించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ గిన్నెని పెట్టేసేసుకొని ఒకసారి గరిటతో సేమియా అంతా ఎక్కడ ఉండలేకుండా ఇలా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు సేమియాని ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియా ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ సేమియా అనేది ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికింది. ఇలా ఎయిటీ పర్సెంట్ దాకా సేమియా ఉడికితే సరిపోతుంది. ఇలా చేత్తో పట్టుకుంటే సేమియా అనేది మెత్తగా ఉడికిపోవాలండి. ఇలా ఎయిటీ పర్సెంట్ దాకా సేమియా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ సేమియా అంతటిని ఒక చిల్లుల బేషన్లో కానీ లేకపోతే నెట్లో కానీ ఈ సేమియా అంతటిని నీళ్ళతో సహా వేసేసుకోవాలి. మనం ఉడికించుకున్న సేమియా మొత్తం ఇలా నెట్లో వేసేసుకున్నామంటే నీళ్ళన్నీ వడారిపోతాయి. ఇలా ఒకసారి గరిటతో సేమియా అంతా పల్చగా స్ప్రెడ్ చేసుకున్నామంటే సేమియా అనేది తొందరగా చల్లారిపోతుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది, ఉండలు లేకుండా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ సేమియాని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేసుకోవాలి. సేమియా అంతా బాగా చల్లారిన తర్వాత చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. ఎక్కడ అనేది తడి లేకుండా ఉంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనం చల్లారి పెట్టుకున్న సేమియా మొత్తం వేసేసుకోవాలి. ఉడికించిన సేమియా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతోనైతే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలానే ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ముక్కలుగా కాకుండా ఇలా పొడవుగా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అలానే ఇందులోనే ముప్పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు శనగపిండి, అలానే పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఈ బియ్యపిండి మూడు స్పూన్ల దాకా ఉంటుందండి. ఇలా మూడు స్పూన్లు బియ్యపిండి వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, అలానే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం అనేది మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కారం వేసేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర, అలానే కొద్దిగా కరివేపాకును తీసుకొని ఇలా చేత్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకోండి. అప్పుడు స్మెల్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలానే సేమియా అనేది ముద్దగా మెత్తగా అయిపోకుండా ఇలా చేత్తో నిదానంగా కింద నుంచి పైకి అనుకుంటూ అన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. సేమియా విరిగిపోకుండా ఇలా మొత్తం బాగా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు మనం పకోడీలు వేసుకోవటానికి ముందే డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటాం కదండి. అలా వేడి నూనెని ఒక గరిట ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేడి నూనె వేయటం వల్ల పకోడీలు అనేవి క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. ఇలా నూనె వేసేసుకున్నాక నూనె అనేది కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి కింద నుంచి పైకి అనుకుంటూ ఈ నూనె అంతా కూడా ఇందులో కలిసేలా కలుపుకోవాలి. నూనె అంతా కూడా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా పోసుకోకూడదండి. మనం ఆల్రెడీ ఇందులో ఉడికించిన సేమ్యాని అలానే ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ ముక్కల్లోని వాటరు అలానే సేమియా కూడా కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి నీళ్ళు అనేది ఎక్కువగా పట్టదు. చూడండి, ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక నీళ్ళు అనేది సరిపోతే మళ్ళీ కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. ఒక్కసారి ఎక్కువ పోసేసుకుంటే పిండి అనేది పలచనైపోతుంది. చూడండి, ఇలా చేతితో పట్టుకుంటే మనకి ముద్దగా అవ్వాలన్నమాట. ఇలా పకోడీలాగా పిండి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పకోడీలు వేసుకుందాం. పకోడీలు వేసుకునే ముందే నేను డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసేసుకున్నానండి. ఇలా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. ఇలా మనకు కావాల్సినన్ని ఆయిల్కి సరిపడినన్ని పకోడీలు వేసేసుకున్నాక వేసిన వెంటనే కదపకుండా ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఇలా గరిటతో అటు ఇటు కలుపుకుంటూ రెండు వైపులా ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. పకోడీలు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవటమే. ఇలానే మీకు కావాల్సిన పకోడీలు వేసి వేయించేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి సేమియా ఉల్లిపాయ పకోడీలు రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అక్కడక్కడ సేమియా కనపడుతూ చాలా బాగా వచ్చినాయండి. చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. పిల్లలకైతే ఇలా సాస్తో సర్వ్ చేసి ఇవ్వచ్చు. పెద్దవాళ్ళైతే మనం పకోడీలు వేసుకునేటప్పుడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చిమిర్చిని నంచుకొనైనా తినచ్చు. స్పైసీగా కారం కారంగా చాలా రుచిగా ఉన్నాయి. మరి మీరు కూడా ఎంతో టేస్టీగా ఇలా వెరైటీగా చేసుకుని సేమియా ఉల్లిపాయ పకోడీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ఇలా వెరైటీగా సేమియాతో చేసిన పకోడీ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.